Hi friends, welcome to our channel. So Game Changer pre release event అనేది యూఎస్లో చేయబోతున్నారు. ఇప్పటి వరకు ఏ తెలుగు ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా, నాకు తెలిసి ఇండియన్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా యూఎస్ఏలో జరిపిన దాఖలాలు లేవు. సో shankar గారి గురించి తెలిసిందే కదా, ఏదైనా సరే అహెడ్ ఆలోచిస్తారు ఆయన, ఎప్పుడైనా సరే ఒక కొత్త ట్రెండ్కి శ్రీకారం చుడతారు. అటువంటిది game changer pre release ఈవెంట్ని యూఎస్లో చేయడం అనేది ఒక న్యూ రికార్డ్ అని చెప్పేసి, rare record, rare benchmark set చేశారని చెప్పేసి అనుకోవాలి. మరి అక్కడ ఏ రేంజ్లో చేయబోతున్నారు అనేది మరికొద్ది రోజుల్లో మనకి తెలవనుంది. సో అయితే యుఎస్ఏలో ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది జస్ట్ అది అక్కడ యుఎస్ఏలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళ కోసం, అక్కడ మెగా అభిమానుల కోసం, ram charan అభిమానుల కోసం, అందరి కోసం పెట్టినటువంటి ఈవెంట్. అయితే జనవరి 4వ తారీఖున మరి తెలుగు గడ్డ మీద అయితే ఒక ఈవెంట్ చేయాలి కదా తెలుగు వాళ్ళ కోసం. సో ఖచ్చితంగా జనవరి 4న తెలుగులో ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది భారీగా జరగబోతుంది. మొన్నటి వరకు కూడా pawan kalyan గారు వస్తారు వస్తారు వస్తారని చెప్పేసి అన్నారు. కాకపోతే యూఎస్ఏలో ఈవెంట్ అనేప్పుడు యూఎస్లో అయితే pawan kalyan గారు రారు కదా అని చెప్పేసి అందరూ అన్నారు. కాకపోతే తెలుగు ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది ఇంకోటి చేయబోతున్నారు. సో ఆ తెలుగు ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం డిప్యూటీ సీఎం pawan kalyan గారు రాబోతున్నారు. మరి ఆ ఈవెంట్ ఎక్కడ జరగబోతుందంటే సో రాజమండ్రి అని చెప్పేసి మనకి వినిపిస్తుంది. రాజమండ్రిలో అతిపెద్ద భారీ ఈవెంట్ జరపబోతున్నారు. సో దానికి గెస్ట్గా shankar గారు మరియు ram charan గారు, దిల్ రాజు గారు వెళ్ళి ఇన్వైట్ చేస్తారట deputy CM power star Pawan Kalyan గారిని. సో పవర్ స్టార్ pawan kalyan గారు game changer ప్రీ రిలీజ్ ఈవెంట్కి రాబోతున్నారు జనవరి 4న. సో జనవరి 10వ తారీఖున సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి దానికి ఒక 1 వీక్ 6 డేస్ ముందే ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది రాజమండ్రిలో జరుపుకొని అక్కడ దాని తర్వాత అది last event of the Game Changer అవబోతుంది. సో ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఈగర్గా ఎదురు చూస్తున్నారు. ఆఫ్టర్ ఇండియన్ 2 shankar గారు పక్కా కంబ్యాక్ ఇది అని చెప్పేసి ఫిక్స్ అయిపోయారు. దానికి తోడు అవుట్పుట్ కూడా చాలా బాగా వచ్చిందట. ఫస్ట్ హాఫ్ నెక్స్ట్ లెవెల్లో స్క్రీన్ పై నడుస్తుంది. అలాగే సెకండ్ హాఫ్ నుంచి ఆ ఫ్లాష్ బ్యాక్, అప్పన్న క్యారెక్టర్, దాని తర్వాత రామ్ నందన్ ఎండింగ్ అదంతా కూడా చాలా హ్యూజ్ లెవెల్లో మేకింగ్ కానీ, టేకింగ్ కానీ, స్టోరీ కానీ, స్క్రీన్ ప్లే కానీ ప్రతిదీ కూడా అద్భుతంగా వచ్చిందని చెప్పేసి తెలుస్తుంది. సో జనవరి 4న రాజమండ్రిలో deputy CM power star Pawan Kalyan గారు చీఫ్ గెస్ట్గా game changer pre release event జరగబోతుంది.